అంటే ఎప్పటి నుంచి చేస్తున్నారు మీరు? మా బోధిధర్మ ఆయుర్వేద పీఠం వారు పక్షవాతానికి వైద్యం ఎప్పటి నుంచి చేస్తున్నారు?
బోధిధర్మ ఆయుర్వేద ఆల్రెడీ ఒక టెన్ ఇయర్స్ నుంచి దీంట్లో చేస్తున్నాం. కానీ ఇంతకుముందు ఏంటంటే ఒక టూ ఇయర్స్ పట్టేది.
ఓకే.
అయితే ఈ పంజాబ్లో ఒక అనువంశిక వైద్యుడు ఆయన కొంతమంది అంటే ఈ అంటే డ్రగ్ మాఫియా అనే అనొచ్చో అనొద్దో కొంతమంది లోకల్ వ్యక్తులు కొంతమంది బెదిరించి ఇది చేయొద్దని, అంటే వాళ్ళ దగ్గరికి ఏంటంటే రోజు ఒక వెయ్యి నుంచి పన్నెండు వందల మంది వచ్చేది.
ఉమ్. అదే.
ఆయన వర్క్ చేయనీయకపోయే వరకు నాకు ఒక మిత్రుడు సమాచారం ఇస్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ రా మెటీరియల్ మొత్తం ఏ విధంగా ప్రాసెస్ చేయాలి అన్న తెలుసుకొని నేను దాన్ని తీసుకొని ఒక విషపూరితమైన మొక్క ఉంటుంది, ఆ మొక్కని ఆకులు తీసి దంచి దాన్ని పసరు తీసి మనం ఈ గోశాలలో ఈ ఆవు వెన్న ఆవు వెన్నని ఆ పసరుతో కలిపి మనము దాన్ని కనుక ఇవ్వ ఇవ్వగలిగితే దాన్ని మసాజ్ చేస్తే అంటే ఎంత వంకరపోయిన చేయని వస్తుంది.
ఉమ్. ఉమ్. అదే. ఉమ్. ఉమ్. ఓకే. ఓకే.
అయితే ఇంకొకటి ఏంటంటే జనాల అపోహ, గతంలో నేను ఒక సుమన్ టీవీలో ఒక వీడియో చేశాను.
ఓకే.
దాంట్లో ఏంటంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ టైటిల్స్ ఏ విధంగా పెడతారంటే ఒక్క గుళిక వేయండి మీకు
ఉమ్. చిటికలో కొవ్వు కరిగిపోద్ది.
చాలని ఒకటి, లేకపోతే ఇంకొకటి ఏంటంటే ఎంతటి పక్షవాతమైనా ఒక నెల రోజులలో దాని గుణం తెలుస్తుందని నేనంటే చాలామంది తప్పుడుగా ఏంటంటే మీరు నెలలో నయమవుతుందిగా అన్నారుగా గురువు గారు అని, అంటే ఒక నెలలో రెండు నెలల్లో అయితే భారతదేశం మొత్తం నా దగ్గరికి వచ్చి ఉండు
ఆ, పెడతారు. అవును అవును. ఉమ్. నయమైతుంది. అవును. అది యూట్యూబ్లో ఇప్పుడు అయ్యా చిటికలో కొవ్వు కరిగిపోద్ది, చిటికలో వారంలో పది కిలోలు తగ్గొచ్చు అని చెప్పేసి.
చిటికలో కోవరు. కాబట్టి అది కొద్దిగా అంటే కొంత ఇబ్బందికరమే అని చెప్పాలి.
అవును అవును.
దాని మెడిసిన్ అద్భుతమైన మెడిసిన్, కాకపోతే ఏంటంటే ఒక అంటే దాన్ని ఆర్థిక ఆర్థికంగా కూడా ఉండాలి.
ఉమ్. ఉమ్.
వాళ్ళు కూడా ఆ వ్యక్తి వచ్చిన వ్యక్తి వైద్యానికి డాక్టర్కి అనుసంధానం ఏంటంటే ఈ వైద్యుడికి రోగికి అనుసంధానం ఏంటంటే వాడు గనక వచ్చే వ్యక్తి ఏ గురువు గారి దగ్గర ఏదైనా క్లియర్ అవుతుందని వస్తే ఆ నమ్మకంతోనే ఆ నమ్మకంతోనే జీవిస్తుంటాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
కాబట్టి కొద్దిగా త్వరగా వచ్చే అవకాశాలు ఉంటాయి. వాస్తవంగా ఏదైనా కూడా ఎంత పెద్ద పక్షవాతమైనా కూడా ఎట్టి పరిస్థితుల్లో ఒక వన్ ఇయర్ కోర్సు వాడాల్సింది. ఈ వజ్రా చూర్ణం అని వేరే ఒక పేటెంట్ ఉన్నది, నూట ఎనభై క్యాప్సూల్స్ ఇస్తున్నాం, ఆ మొక్క పేరు కూడా చెప్పే పరిస్థితి లేవు.
ఓకే.
కాబట్టి ఏదైనా కూడా ఒక ఆరు నెలలు మినిమం ఒక సంవత్సరం పాటు కనుక మెడిసిన్ వాడగలిగితే హండ్రెడ్ పర్సెంట్గా.
ఉమ్.
ఇప్పుడు చాలామంది ఏమవుతుందంటే ఎక్కడో పొద్దుటూరు లేకపోతే జమ్మలవాడుగో ఎక్కడి నుంచో ఒక నెల వస్తారు, ఓ నెల రెండు నెలలు ఆయనకు వచ్చి ఆరు సంవత్సరాలు అయి ఉంటుంది.
ఉమ్. ఓకే.
ఆరు సంవత్సరాలు అయి ఉంటుంది మినిమం ఒక ఒక సంవత్సరం పాటు ఆ పసరు కూడా ఎట్లా అంటే వేసి బాగా ఫోర్స్గా రుద్దాలి.
ఉమ్. అదే.
ఇప్పుడు మీరు ఇంతకుముందు ఫిజియోథెరపీ అన్ అన్నారు కాబట్టి ఫిజియోథెరపీ ఏం చేస్తారంటే ఈ బాడీని ఈ చేతిని ఇలా ఇలా అంటారు, అంటే ఈ ఫోల్డింగ్ చేపిస్తుంటారు.
అదే మసాజ్ చేయాలి. ఉమ్. అదే.
కానీ ఇది ఏంటంటే ఈ బ్లడ్ క్లాట్ పోవాలి, ప్లస్ ఆ నరాలు యాక్టివేట్ అయ్యేటట్టు ఆ నరాలు కొన్ని కొన్ని ప్రక్రియ మా మా దగ్గర hyderabad బ్రాంచ్లో సాయి అని మేనేజర్ ఉండు మా దాంట్లో, వాడు మంచి బాడీ బిల్డరు.
ఉమ్. ఓకే. ఉమ్.
అయితే వాళ్ళ నాన్నకు పక్షవాతం వచ్చింది.
అతను తీ అతను ఇంట్రెస్ట్గా వాళ్ళ నాన్నని ఎట్లన్నా లేపాలన్న ఉద్దేశంతో కరెక్ట్ తొంభై రోజులు మసాజ్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ పక్షవాతం లేని వ్యక్తిలాగా, అంటే మంచంలో కూర్చోలేని పరిస్థితిలో ఉన్న వ్యక్తి లేచి నడిచాడు.
ఓకే.
అంటే ఇట్లాంటి సంఘటనలు ఎన్నో ఉన్నాయి. కానీ ఏంటంటే ఇప్పుడు ఈ పక్షవాతం అనేది ఏజ్డ్ పర్సన్స్కే వస్తుంది.
ఓకే.
అంటే కొంతమంది వాళ్ళ పిల్లలు కానీ వాళ్ళ బంధువులు కానీ సరి అయిన ఇప్పుడు వాళ్ళకి ఎవరు లేక ఇప్పుడు అంత ఇంట్రెస్ట్గా చేయకపోవడం, ఈ ఒక్క రకరకాల సమస్యలు ఉంటాయి.
అదే.
ఏదైనా కూడా ఇప్పుడు చాలామంది hyderabad లో కానీ Miryalaguda లో కానీ చాలామంది పేషెంట్లు వస్తుంటారు. నా భర్తకు ఎన్ని లక్షలైనా గురువు గారు నేను పెడతా, లక్షలు వద్దమ్మా, మీరు ఈ ఈ విధంగా ఇది కొంత ఖర్చు పెట్టుకుంటే చాలు, మసాజ్ చేయించాలంటే ఆ మసాజ్ చేసే పర్సన్ దొరకట్లేరు. కుటుంబ సభ్యులు ఎవరన్నా, లేకపోతే మసాజ్ సెంటర్లో కూడా చాలామంది ఇప్పుడు ఈ మనకు బార్బార్ షాప్ వాళ్ళు ఉంటారు, వాళ్ళు హెయిర్ కటింగ్ సెలూన్ నడిపేవాళ్ళు.
ఉండాలి. అవునవును.
భారతదేశంలో వాళ్ళని మించిన డాక్టర్ లేడు. వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఎట్లా చేస్తారంటే మసాజు మామూలుగా అసలు వ్యక్తిని ఒక ఆట ఆడుకున్నట్టు, అది ఎక్కడ కూడా నొప్పులు లేకుండా ఇట్లా పెట్టి కొట్టడం కానీ, లేకపోతే రకరకాలుగా వాళ్ళు ఎక్కడ పట్టు ఎక్కడ నడుము ఉంది ఎక్కడ ప్రెస్ చేయాలన్నది కూడా వాళ్ళకి తెలుసు.
అదే.
అది కాకుండా మనం చూపెట్టే విధంగా కనుక బార్బర్ షాపుల్లో ఒకరు పట్టుకుంటే సంవత్సరం కూడా వాడాల్సిన అవసరం లేదు, ఆరు నెలల్లో కంప్లీట్ క్లియర్ అవుతుంది జాగ్రత్తగా. కానీ ఒక్క నెల రెండు నెలల్లో ఇది ఎంత తప్పుడు అపోహ. దాంట్లో వీడియోలో కూడా నేను చెప్పింది ఏంటంటే ఒక నెలలో మీకు గుణం కనపడుతుంది తప్ప, నేను అంటే ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తాను కాదు, నేను ఆత్మసాక్షిగా చెప్తున్నాను. తప్పకుండా మా దగ్గర ఎంతోమంది రికవర్ అయిన వాళ్ళు ఉన్నారు. చాలామంది ఇట్లా ఫోల్డింగ్ ఉన్న వాళ్ళు మూడు నాలుగు నెలల తర్వాత ఈ ఓపెన్ అయ్యి ఇప్పటికి కూడా మెడిసిన్ వాడేటోళ్ళు చాలామంది ఉన్నారు. ఇంకొకటి ఏంటంటే నాకు కొంతమంది అనువంశిక వైద్యులు కలిసిన తర్వాత ఈ స్వర్ణభస్మం ట్యాబ్లెట్స్, ఈ రకరకాలుగా స్వర్ణాది చూర్ణం అని ఒకటి ఉంటుంది, అదో అది అది కూడా క్యాప్సూలల్లో ఇప్పుడు ఫిలప్ చేస్తున్నాం నూట ఎనభై క్యాప్సూలల్లో.
ఓకే.
అయితే ఇవన్నీ గినక కలిపి చాలా ఖరీదైనది ఇది. కానీ ఇవి గినక తీసుకోగలిగితే మాత్రం ఆరు నెలల కంప్లీట్ ఎట్టి పరిస్థితి ఎన్ని సంవత్సరాల కింద పక్షవాతం వచ్చినా కూడా గ్యారంటీగా రికవర్ చేయొచ్చు.
ఓకే.
కానీ బట్ కండిషన్ ఏంటంటే మానసిక పరిస్థితి కరెక్ట్ ఉండి, అంటే ఏ బాధర బంది లేకుండా, ఏ టెన్షన్ పడకుండా. ఇప్పుడు చాలామంది రోగులు ఏం చేస్తారంటే ఈ మనం చెప్పినంతసేపు కనీసం వాళ్ళు మందులు తీసుకొని తీసుకోకపోని మనకు వైద్య అవగాహనని కంపల్సరీగా మా గురువుగారు చెప్పేది ఒక ముప్పై నిమిషాలు టైం కేటాయాలి బిడ్డ అని వాళ్ళకి మొత్తం చెప్తాం. చెప్పిన తర్వాత చాలామంది ఓకే గురువుగారు హండ్రెడ్ పర్సెంట్ మీరు అన్నది చెప్పింది కరెక్ట్ అని అంటారు. అన్న తర్వాత ఏం చేస్తారు, ఇంటికి వెళ్ళిన తర్వాత పడుకున్న తర్వాత నా భార్య పిల్లలు ఏమైపోతారో, నా చేతులు ఇట్లా వంకరపోయినాయి, నా పరిస్థితి ఏంది, నా బిడ్డ పెళ్ళికుంది, నా కొడుకు ఇంకా చదువు పూర్తి కాలే అని రకరకాలుగా మెంటల్గా డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం జరుగుతుంది.
మెంటల్గా వీక్ అయిపోయి
మనం ఎన్ని చెప్పని వాళ్ళు అట్లాంటి వ్యక్తులకు కొంత లేట్ అవుతుంది, చాలా కష్టం అవుతుంది. కానీ పీస్ ఆఫ్ మైండ్తో ఉన్న వ్యక్తి దట్ ఈ వైద్యుని కనుక నమ్మి కనుక వస్తే హండ్రెడ్ పర్సెంట్ మనకు ఈ గోశాల కూడా ఎంతో ఉపయోగం.
ఓకే.